నా మనసా ఆయన మరచునా, దేవుడు నిన్ను మరచిపోవునా? ఆయన నీ బాధలన్నీ కనుమరుగు చేయునే, ఆనంద తైలము నీపై కుమ్మరించునే. ఆయన నీ బాధలన్నీ కనుమరుగు చేయునే, ఆనంద తైలం కుమ్మరించునే. స్తుతింపజేయునే, నిన్ను అలంకరించునే, కోల్పోయినదంతా పునరుద్ధరించునే. స్తుతింపజేయునే, నిన్ను అలంకరించునే, కోల్పోయినదంతా పునరుద్ధరించునే. నా మనసా ఆయన మరచునా, దేవుడు నిన్ను మరచిపోనా? నిట్టూర్పు శబ్దము విన్నా నీ హద్దులన్నిటిలో సమృద్ధి గానాలెన్నో నీ మదిలో వినబడునే. నిట్టూర్పు శబ్దము విన్నా నీ హద్దులన్నిటిలో సమృద్ధి గానాలెన్నో నీ మదిలో వినబడునే. తరిగిపోను నేను, అణగార్చబడను నేను, తరిగిపోను నేను, అణగార్చబడను నేను. స్తుతింపజేయునే, నిన్ను అలంకరించునే, కోల్పోయినదంతా పునరుద్ధరించునే. స్తుతింపజేయునే, నిన్ను అలంకరించునే, కోల్పోయినదంతా పునరుద్ధరించునే. విచారించేవారు లేక ఒంటరయ్యున్న నీకు ఆరోగ్యము దయచేసి పరిపాలననిచ్చునే. విచారించువారు లేక ఒంటరయ్యున్న నీకు ఆరోగ్యము దయచేసి పరిపాలనిచ్చునే. కూలిన కోటను రాజగృహముగా మార్చును, కూలిన కోటను రాజగృహముగా మార్చును. స్తుతింపజేయునే, నిన్ను అలంకరించునే, కోల్పోయినదంతా పునరుద్ధరించునే. స్తుతింపజేయునే, నిన్ను అలంకరించునే, కోల్పోయినదంతా పునరుద్ధరించునే.